మెదక్ జిల్లా దుబ్బాక నియోజకవర్గం చేగుంట మండలం వడియారం గ్రామంలోని గోల్డెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి కొండ సురేఖ, దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, తుఫ్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి, చేగుంట తహసీల్దార్, సంబంధిత ప్రజాప్రతినిధులు, ఇతర ప్రభుత్వ అధికారులతో కలిసి కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ చేశారు. అనంతరం 33 కేవీ విద్యుత్ ఉప కేంద్రాన్ని మంత్రి ప్రారంభించారు.
అదేవిధంగా రైతులకు రైతు భరోసా ఇచ్చేటప్పుడు కూడా మీ నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్న చోట ఇంకా అదనంగా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇప్పుడు పూరెస్ట్ ఆఫ్ the poor అంటే పేదవాళ్ళలో పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో మొదట వాళ్ళ లిస్టును మనం ఫైనల్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళు అనుకోవచ్చు నాకు రాలేదు అని. అమ్మ, ఈరోజు మనం ఇప్పుడు మొదలు పెట్టాము, దీన్ని కంటిన్యూ చేస్తాము, ప్రతి సంవత్సరం కూడా ఇచ్చుకుంటూ పోతాము. మీ అందరికీ కూడా 100% చేరే వరకు కూడా ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుంది. కాబట్టి కొంతమంది ఊర్లలో లేకపోయినా కూడా మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీరు డైరెక్ట్ గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ మీ అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే మళ్ళీ ఎంక్వైరీ కూడా తయారు చేసి ఆ లిస్ట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది. తిరిగి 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 వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇల్లు సెలెక్ట్ చేయాలన్నా కూడా మీకు రేషన్ కార్డు లేకపోతే ఇల్లు రాదు. మీకు ఒక ఆ భయం కూడా ఉండొచ్చు. కాబట్టి ఇటు పక్క సైమల్టేనియస్ గా రేషన్ కార్డు ఇచ్చుకుంటూ మళ్ళీ ఇళ్ళ సెలెక్షన్ కూడా మీకు నడుస్తుంది. మీరు రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకున్నాక మీకు రేషన్ కార్డు వచ్చినాక మళ్ళీ మీరు ఇల్లు కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్పుడు మళ్ళీ మీకు వెరిఫికేషన్ కోసం వస్తారు. మళ్ళీ మిమ్మల్ని బెనిఫిషరీ లిస్ట్ లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంప్లిమెంట్ చేయమని ముఖ్యమంత్రి గారు చాలా స్ట్రిక్ట్ గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతా ఉంది. ఇంకా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మరి రేవంత్ రెడ్డి గారు ప్రచారంలో వెళ్ళేటప్పుడు చాలా మంది ఒక మాట ప్రశ్నించారు. ఏంటంటే రైతులకు రైతు భరోసా ఇస్తారు, చేనేత కార్మికులకు బీడీ పెన్షన్ ఇస్తారు, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోతారు, కానీ మా కూలీలకు మాత్రం ఏమి ఇవ్వడం లేదు, భూమి లేని కూలీలకు మా గురించి కూడా ఆలోచించండి అన్నప్పుడు ప్రభుత్వం ఆలోచించి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఆత్మీయ భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.